అక్కడ పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చే ప్రయత్నం జరుగుతోందా? ఎన్నికలకు ముందు ఇద్దరు మిత్రులు కొట్టుకొని తమ ప్రత్యర్థికి ఛాన్స్ ఇచ్చారా? ఇప్పుడు ఆ ప్రత్యర్థి కీలకంగా మారి అయితే నాకేంటి అంటూ ప్రశ్నిస్తోందా? ఎవరా మిత్రులు? వాళ్ల ప్రత్యర్థి మేయర్ సీటు చుట్టూ ముసురుకుంటున్న రాజకీయ వివాదమేంటి?
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
Aachi chicken masala.
Bhadradri జిల్లా కొత్తగూడెంలో సీపీఐ కాంగ్రెస్ మిత్రపక్షాలన్నది మొన్నటి మాట. పంచాయతీ ఎన్నికల నుంచి సీన్ మారిపోయింది. ప్రస్తుతం మిత్రభేదం తారాస్థాయికి చేరింది. అది అలా కొనసాగుతుండగానే మున్సిపల్ పోరు ముగిసిపోయింది. ఇద్దరూ విడివిడిగా పోటీ చేస్తే ఎవ్వరికీ సరిపడా మెజారిటీ రాలేదు. ఇప్పుడు మధ్యలోకి కారు పార్టీ ఎంట్రీతో రాజకీయం రసవత్రంగా మారిపోయింది. దీంతో ఎవరు ఎవరికి మిత్రులు, ఎవరికి శత్రువులు అన్న చర్చలు మొదలయ్యాయి కొత్తగూడెంలో. ఇక్కడ ఎమ్మెల్యేగా సిపిఐ నేత కూనంనేని సాంబశివరావు ఉన్నారు. అప్పుడు ఆయనకు కాంగ్రెస్ మద్దతిచ్చింది. అయితే జిల్లాలో 5 ఎమ్మెల్యేలుంటే అందులో 4 మంత్రి పొంగులేటి ముఖ్యానుచరులే. మిగతా చోట్లలాగే గూడెంలో కూడా తన పట్టు ఉండాలని భావించారట పొంగులేటి. అందుకే అక్కడ క్యాంప్ ఆఫీస్ పెట్టారన్నది ఒక వర్షన్. ఈ క్రమంలో పోలీసు అధికారుల బదిలీల నుంచి వివిధ వ్యవహారాల్లో ఎమ్మెల్యే కూనంనేనికి మంత్రి పొంగులేటికి మధ్య గ్యాప్ పెరిగినట్లు చెప్పుకుంటున్నారు. ఒకే రోజు ఇద్దరు డీఎస్పీలకు పొంగులేటి పోస్టింగ్స్ తీసుకొస్తే వాటిని ఆపించేయించారట కూనంనేని. 2 ఏళ్ల క్రితం జరిగిన ఆ ఎపిసోడ్తో అగాధం మరింత పెరిగిందని అంటారు. అలా ఎవరికి వారు కొత్తగూడెం మీద పట్టుకోసం ప్రయత్నిస్తుండగానే పంచాయతీ ఎన్నికలు జరిగిపోయాయి. ఆ ఎలక్షన్స్లో రెండు పార్టీలు వేర్వేరుగా బరిలోకి దిగాయి. కొత్తగూడెం అంటేనే సిపిఐకి అడ్డా అని చాటాలన్నది ఎమ్మెల్యే అభిలాష. కానీ భద్రాద్రి జిల్లా మొత్తం తనదే అన్నట్లుగా ఉంటుంది పొంగులేటి వ్యవహారశైలి. అందుకే పంచాయతీ ఎన్నికల్లో హోరాహోరీగా ప్రచారం చేశాయి ఇరు వర్గాలు. తన వియ్యంకుడు ఎంపీ రఘురామిరెడ్డిని కొత్తగూడెంలో ఉంచి మరీ పావులు కదిపారు మంత్రి. అయితే పంచాయతీ ఎన్నికల్లో పార్టీ గుర్తులు ఉండవు గనక రెండు పార్టీలు మాకంటే మాకే ఎక్కువ సీట్లొచ్చాయని చెప్పుకుంటున్నాయి. ఇక మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా అదే వైరం కొనసాగింది. సీట్ల సర్దుబాటు కోసం పలుమార్లు చర్చలు జరిగినా విఫలమై చివరికి విడివిడిగానే పోటీ చేశారు. ఆశ్చర్యంగా రెండు పార్టీలు చెరో 22 డివిజన్స్ను గెలుచుకున్నాయి. దీంతో మేయర్ పీఠంపై పీట ముడిపడింది. సరిగ్గా ఇక్కడే BRS వ్యూహాత్మకంగా పావులు కదుపుతోంది. ఆ పార్టీకి 8 మంది కార్పొరేటర్స్ ఉండగా వాళ్లతో పాటు ఇండిపెండెంట్ని కలుపుకుంటే సిపిఐ బలం 31కి పెరుగుతుంది. అప్పుడు లైన్ క్లియర్ అయిపోతుంది. ఈ లెక్కలే కాంగ్రెస్ని కంగారు పెడుతున్నాయట. అసలు బీఆర్ఎస్కు అన్ని సీట్లు రావడానికి కారణం కూడా ఈ ఇద్దరు మిత్రుల మధ్య ఉన్న విభేదాలే అన్నది లోకల్ టాక్. అసలు జిల్లా మొత్తం మీద బీఆర్ఎస్కు ఎక్కువ సీట్లొచ్చింది కూడా ఇక్కడే. ఆ సంగతి ఎలా ఉన్నా ఇప్పుడు సిపిఐ BRS ఒక్కతాటి మీదకి రాకుండా చేయడమే కాంగ్రెస్ ముందున్న అతిపెద్ద టాస్క్ అంటున్నారు. రాజీ కోసం కాంగ్రెస్ అధిష్టానం ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. అయితే మేయర్ పీఠం విషయంలో సిపిఐ చాలా క్లియర్గా ఉందట.
తమతో కాంగ్రెస్ కలిసొచ్చినా BRS ఓకే అన్నా మెయిన్ సీట్ మాత్రం మాదే అంటున్నారు కామ్రేడ్స్. ఈ క్రమంలో పెద్దల బుజ్జగింపులకు లోకల్ కాంగ్రెస్ లీడర్స్ సెట్ అవుతారా లేక మేయర్ పదవి కోసం ఎన్నిక దాకా వెళతారా అన్నది ఆసక్తికరంగా మారింది. మంత్రి పొంగులేటి, ఎమ్మెల్యే కూనంనేని ఎవరికి వారు ఇగోలకు పోవడం వల్లే పరిస్థితి ఇంతదాకా వచ్చిందని అంటున్నాయి రెండు పార్టీల కార్యకర్తలు. ఓవరాల్గా కొత్తగూడెం మేయర్ కుర్చీపై సస్పెన్స్ మాత్రం పెరుగుతోంది. ఫైనల్గా ఎవరిది పైచేయి అవుతుందో చూడాలి.